అందరికీ మళ్ళీ నేను ఒక సుత్తి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నేను ట్యాబ్లెట్స్ వాడతాను కదా, అవి దేనికో చెప్తాను మీకు. ఇది ఆహారానికి ముందు, ఇది ఆహారానికి ముందు, ఇది మధ్యాహ్నం వేసుకోవాలా. ఇది దేనికి? స్ట్రోక్ రాకుండా. ఇది వారానికి ఒక్కసారి. విటమిన్ లోపం కూడా ఉంది మనకి, ఒకటి ఉంటే సరిపోదు కదా, అందుకు. ఇది రాత్రి 7 గంటలకి స్టమక్ కోసం. ఇది ఉదయం 1 డిజార్డర్ ఆఫ్ ఇన్నర్ ఇయర్ అంట, మనకు లేనిది లేదు. ఇది ఉదయం డిప్రెషన్ అండ్ యాంగ్జైటీ. ఇది ఉదయం హాఫ్, మధ్యాహ్నం హాఫ్, రాత్రికి హాఫ్, యాంగ్జైటీ అండ్ ఫిట్స్కి. ఇది బీపీ హైపర్ టెన్షన్కి మాత్రం. ఇయే సగం ఉండయి, మిగతా సగం లోపల పెట్టుండాను, దిష్టి పెడతారేమోనని నా భయం, అందుకే చూపించడంలే మీకు.